జగిత్యాల జిల్లా తిప్పన్నపేట గ్రామంలో తన ఇంటి ముందు నిలిపి ఉంచిన ద్విచక్ర వాహనాన్ని ఎవరో గుర్తుతెలియని దొంగలు దొంగిలించారు. తిప్పన్నపేట గ్రామానికి చెందిన భారతపు పెద్ది రాజం ఫిర్యాదు మేరకు Jagtial rural sub inspector Sudhakar case నమోదు చేసుకుని సీఐ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో 2 స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానంతో దొంగల ముఠాను చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో వారి వద్ద నుండి 5 ద్విచక్ర వాహనాలను దొంగతనాలకు వాడిన కెట్రా కారుతో పాటుగా 5 చారవాణిలను స్వాధీనం చేసుకున్నట్లుగా డీఎస్పీ రఘుచందర్ పాత్రికేయుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. కాగా ఇట్టి నిందితులను చాకచక్యంగా పట్టుకుని ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్న Jagtial rural CI Krishna Reddy, SI Sudhakar మరియు కానిస్టేబుల్ శ్రీనివాస్, గంగాధర్, రాహుల్, ఉమర్, మోహన్లను ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ అభినందించారు.
పోలీస్ స్టేషన్లో గత నెల ఒక తిప్పన్నపేట గ్రామంలో ఒక మోటార్ సైకిల్ దొంగతనం అవుతుంది. దానికంటే ముందు సారంగపూర్లో డిసెంబర్ నెలలో ఇంకొక మోటార్ సైకిల్ దొంగతనం అవుతుంది. దీని మీద ఏంటంటే మన కేసు నమోదు చేసుకొని పరిశోధన చేపట్టినాం. రూరల్ సిఐ గారు సదాకర్ గారికి వచ్చిన ఇన్ఫర్మేషను మరియు రూరల్ సిఐ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఒక ఐడి పార్టీ ఏర్పాటు చేసి దీని మీద వర్కౌట్ చేస్తే ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా మాకు కొన్ని క్లూస్ లభించినాయి. దాని ప్రకారం మేము వర్కౌట్ చేస్తే ఒక ఐదుగురు దొంగల ముఠ ఈ ద్విచక్ర వాహనాలను మన దొంగిలించే ముఠాను మేము అదుపులోకి తీసుకున్నాం. వీళ్ళందరూ కూడా ఏంటంటే మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు గ్రామస్తులు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ప్రైవేటు లేబరు అండ్ ప్రైవేట్ డ్రైవర్లు. వీళ్ళు జల్సాలకు అలవాటు పడి ఈ దొంగతనాలు చేస్తుండ్రు. ఫస్ట్ జక్కుల గోపాల్ అంటాడు ఆ కలమడుగు మండలం, వాడికి ఒక సెకండ్ హ్యాండ్ క్రేటా కారు ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఈ మిగతా నలుగురికి ఎవరు కూడా ద్విచక్ర వాహనాలు ఉండవు. కాబట్టి ఏంటంటే వాళ్ళ సొంత యూటిలైజేషను సొంతంగా వాడుకోవడానికి ఏంటంటే ఈ ప్రతి వచ్చిన ప్రతిసారి ఒక నలుగురు రావడం, రక్కీ చేయడం, ఆ విలేజ్లలో ఎక్కడైతే బయట పార్క్ చేసిన వాహనాలను దొంగతనం చేసడం వీళ్ళ వృత్తిగా పెట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే తొందరలోనే వీళ్ళు ఈ ముఠాను మేము పట్టుకోగలిగాము. వీళ్ళ దగ్గర మొత్తం ఐదు బైకులు మరియు ఒక క్రేటా కారు. ఇది కారు ఏంటంటే నేరం చేయడంలో ఉపయోగించినందున ఈ కారును కూడా సీజ్ చేసినాం. వీళ్ళు మన సారంగపూర్ మండలంలో ఒక కేసు, జగిత్యాల రూరల్ కేసు, దండపల్లి మండలంలో 2 కేసులు మరియు కడెం మండలంలో ఒక కేసు, మొత్తం 5 వాహనాలు దొంగిలించిండ్రు. ఈ 5 వాహనాలు కూడా వాళ్ళ దగ్గరనే మేము రికవరీ చేసినాము. అవి ఇంకా వాళ్ళు ఎక్కడ అమ్ముకోలేదు, వాళ్ళ సొంత యూటిలైజేషన్గా పెట్టుకున్నారు. ఆ దొంగల ముఠాను అదుపులోకి తీసుకొని ఇవాళ మేము అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్నాం. ఇస్తాం.
ఇస్తాం.
వాడా.